వెల్కమ్ టు ఆజాద్ కామారెడ్డి జిల్లా బాన్స్వాడ పట్టణంలో ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు మీడియా సమావేశం నిర్వహించారు ఇక్బాల్ మృతి పట్ల ఆయన సానుభూతిని వ్యక్తపరిచారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీర్కూర్ మండలం దామరంచ గ్రామానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్త ఇక్బాల్ అనారోగ్యంతో మరణించారని ఆయన మరణానికి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కారణమని చేస్తున్న ఆరోపణలు పూర్తిగా నిరాధారమైనవని స్పష్టం చేశారు ఇక్బాల్ గత నాలుగు నెలలుగా పక్షవాతంతో బాధపడుతూ హృద్రోగంతో మరణించారని ఈ విషయాన్ని రాజకీయం చేయడం సరికాదని కాసుల బాలరాజ్ అన్నారు ఇక్బాల్ తీసుకున్న కాంటాక్టు పనిని ఎమ్మెల్యే రద్దు చేయడం వలనే ఆయన మరణించారని ఎలమచ్చని శ్రీనివాస్ చేస్తున్న ఆరోపణలు నిరాధారమైనవని వాస్తవాలు తెలుసుకోకుండా ఇలాంటి ఆరోపణలు చేయడం సరికాదని బాలరాజు హితోపదేశం చేశారు ఇక్బాల్ మృతి దురదృష్టకరమని ఆయన కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామని బాలరాజ్ అన్నారు ఎలమచ్చిని శ్రీనివాస్ శివరాజకీయాలు చేస్తున్నారని ఈ విషయమై అధిష్టానానికి ఫిర్యాదు చేస్తామని ఆయన ప్రకటించారు కాంగ్రెస్ కార్యకర్త ఇక్బాల్ చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది కానీ ఆయన హార్ట్ అటాక్తో చనిపోవడం దాన్ని రాద్దాంతం చేసి కలెక్ట్ క్రాప్ ముందు తీసుకెళ్ళి దాన్ని లాభం పొందడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులు అది మంచి కాదు కానే కాదు ఆయన కాంట్రాక్టర్ కాదు గతంలో ఆ హాల్ కాంట్రాక్టర్ సతీష్ సతీష్ చాలా పనులు పెండింగ్ ఉన్నాయి బీర్పూర్ మండల ఫండ్స్ రాక ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పి పని చేస్తలేడు దానికి ఆయన కాంట్రాక్టర్ కాదు దానికి ఏ సంబంధం లేదు ఎంపీ గారు ఎస్జిఆర్ వై వర్క్లో ఇరవై ఐదు లక్షలు పెట్టడం ఎంపీ గారు నాకు కూడా చెప్పిండు ఎగ్బాద్ చేసుకుంటున్నాడు సంతోషం చేసుకొని నా నేను కూడా ఒక పది లక్షలు దమరచ పెట్టండి అంటే నేను ఒక పది లక్షలు పెట్టాను నాకు రెండు కోట్లు ఇస్తే మరి ఆయన ఇరవై ఐదు లక్షల రూపాయలు పని చేసుకోవడానికి కోసం డిప్టీ గారు ఆయన ఇంటికి పోయి చెప్పి ఉషికాకాంకర్ ఏపీ అండి పని స్టాల్ చేయమని చెప్పింది ఎక్కడ ఆటంకం లేదు ఆయన గతంలో పనిచేసే బిల్లు ఆగలే పోచన్న శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ బిల్లు ఇవ్వండి ఆపలే ఇప్పియడానికే ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తిని ఇలా కావాలని బురద తల్లి రాజకీయం చేస్తూ మరి ఏనుగు రవీందర్ రెడ్డి గారిని శవం చేసి తీసుకొచ్చి ఆ కొడుకును పెట్టి ఎవరో ఒక పిల్లవాడు అడుగుతున్నట్ల ఈయన చెప్తున్నట్ల ఆ పిల్లవాడు ఈ విలేకర్ కాదు ఎవరు కాదు అది వాట్సాప్లో వేసి మొత్తం తిప్పుతా ఉన్నాం అండ్ వాళ్ళ వాళ్ళ పని అంతా వాట్సాప్లో వేసుకుంటూ కాని లేదని వాట్సాప్లో వేసుకుంటూ ఈ విధంగా బ్లేమ్ చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు అటువంటి చేస్తే చర్యలు తీసుకుంటారు మరి అటువంటి చర్యలకు పోవద్దు ఒక్కడికి రెండుసార్లు మూడు సార్లు మేము కూడా అధిష్టానం దృష్టి తీసుకొచ్చినాం మరి మేము కూడా ఏంటంటే చిన్న చిన్న దానికి అనుకున్నాం కానీ ఇట్లా శవాలను అడ్డం పెట్టుకొని మరి బేరోళ్ల మీద బురద లే కార్యక్రమం చేస్తే అధిష్టాన వర్గం ఉంది దీని మీద చర్య తీసుకుంటారు ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు